జై శ్రీ గణేశ. అందరికీ నమస్తే. నేనైతే బాగున్నా, అందరూ బాగుండాలి. ఈరోజు వరంగల్లోని ఎంజిఎం హాస్పిటల్ అలాగే పక్కనే మున్సిపాలిటీ ఆఫీస్ అయితే ఉంటుంది. ఆ పక్కనే మరి దర్శన్ సింగ్ ఏర్పాటు చేసిన మట్టి విగ్రహాల వర్క్షాప్కి అయితే వచ్చేసినాం. మరి వీళ్ళు రకరకాల మోడల్స్, రకరకాల విగ్రహాలు అయితే తయారు చేయడం జరుగుతూ ఉంది. ఒక్కొక్క విగ్రహం ఒక మోడల్ మాత్రమే వీళ్ళు మేకింగ్ చేయడం జరుగుతూ ఉంటుంది. సో ప్రతి సంవత్సరం కూడా వీళ్ళు 100% ఏకో ఫ్రెండ్లీ విగ్రహాలు అయితే తయారు చేస్తారు. ఇప్పుడు మనం ప్రజెంట్ చూస్తున్న షెడ్తో పాటు ఇంకొకటి ఎనుమాముల మార్కెట్ దగ్గరలో కూడా వీళ్ళ మేకింగ్ వర్క్ షాప్ అయితే ఉంటుంది. ఇప్పుడు మనం ప్రజెంట్ ఉన్న వర్క్ షాప్ దగ్గర ఎన్ని మోడల్స్ ఉన్నాయి, విగ్రహాలు ఏ విధంగా ఉన్నాయి, సో వర్క్ అయితే దాదాపు అయితే మరి అన్ని విగ్రహాలకు వర్క్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఎందుకంటే ఎగ్జాక్ట్లీ 30 డేస్ మాత్రమే వినాయక చవితి ఉంది కాబట్టి ఈరోజు ఈ వర్క్ షాప్లో వర్క్ ఎంత ఉన్నది, ఎన్ని మోడల్స్ ఉన్నాయి అనేది కంప్లీట్గా మనం అయితే చూద్దాం. ప్రజెంట్ మనం ఎంట్రన్స్లో అయితే ఉన్నాం. ఇక్కడ నుండి లోపలికి వెళ్ళి అన్ని రకాల విగ్రహాలు చూసే ప్రయత్నం అయితే చేద్దాం. సో చూస్తున్నాం కదా, ఇక మనం ఇందులో నుంచి అయితే లోపలికి అయితే వెళ్దాం. రామ్ రామ్ భయ్యా, రామ్ రామ్. సో చూస్తున్నట్లయితే మనకు ఇక్కడ బాల వినాయకుడిని అయితే చూడొచ్చు. స్టార్టింగ్ లోనే ఇక్కడ చూసినట్లయితే ఎంట్రన్స్ లోనే గడ్డితో అయితే వర్క్ స్టార్ట్ అయితే ఇక్కడ అయిపోయింది. ఇక్కడ ఒక విగ్రహానికి సంబంధించిన వర్క్ అయితే నడుస్తూ ఉంది. సో చూస్తున్నారు కదా, ఇక్కడ మనం లెఫ్ట్ సైడ్ లో చూసినట్లయితే త్రిశూలం కంప్లీట్ గా మరి బంబంబోల అవతారంలో ఈ విగ్రహాన్ని అయితే ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఇంకా గడ్డి వర్క్ అయితే అయిపోయింది, మట్టి వర్క్ అయితే స్టార్ట్ అవుతుంది ఇంకా. అలాగే చూసినట్లయితే మనం అన్ని లైన్స్ కూడా చూద్దాం. సుమారుగా మనకు ఒక 6 ఫీట్ల నుండి 20-25 ఫీట్ల వరకు విగ్రహాలు అయితే అవైలబుల్గా ఉన్నాయి. అడ్వాన్స్ బుకింగ్ కూడా అయిపోయింది. మనకు నచ్చిన విధంగా మోడల్స్ని సెలెక్షన్ చేసుకొని కూడా స్పెసిఫిక్గా ఇక్కడ మనం మేకింగ్ అయితే చేయించుకోవచ్చు. ఒక్కొక్క మోడల్కి ఒక్కొక్క ప్రైస్ అయితే ఉంటుంది. అలాగే మన వీడియో కనుక చూపెట్టినట్లయితే మరి స్పెషల్ డిస్కౌంట్ కూడా ఇస్తారు. సో చూస్తున్నారు కదా, నేను చూపెట్టే విగ్రహాలలో మీకు ఏ విగ్రహం బాగుంది ఏందనేది కంప్లీట్గా మీరు కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ అయితే చేయండి. సో చాలా వరకు అయితే ఇక్కడ ట్యాక్స్ అయితే చూస్తున్నాం. ఈ ట్యాక్స్ ఏదైతే కనిపిస్తున్నాయో ఆ విగ్రహాలు అయితే సోల్డ్ అవుట్ అయితే అయిపోయినాయి. సో చూస్తున్నారు కదా, చాలా యూనిక్గా మరి ఈసారి విగ్రహాలు అయితే రెడీ చేసినారు. మనం ఒక్కొక్క లైన్ అయితే చూద్దాం. ఇక్కడ భయ వాళ్ళు కూడా మరి ఇక్కడ బుకింగ్ చేసుకోవడానికి అయితే వచ్చేసినారు. వాళ్ళు ఎక్కడ నుండి వచ్చారు ఏందనేది కూడా మనమైతే అడుగుదాం. ఇక్కడ చూసినట్టయితే బాల వినాయకుడు స్టాండింగ్ పొజిషన్లో అయితే చూడొచ్చు. సో ఇక్కడ చూసినట్టయితే బంబం బోలే అవతార్లో మరి ఇక్కడ స్వామివారిని అయితే చూస్తూ ఉన్నాం. చాలా యూనిక్గా ఈ విగ్రహం అయితే కనిపిస్తూ ఉంది.
नहीं, यही वाला 2 नंबर वाला तो ये है 11 फीट का, ये 6 का महादेव।
సో భయ్యా నమస్తే.
నమస్తే భయ్యా.
మాట్లాడతా, మీతో మాట్లాడతా. ఇక్కడ చూసినట్టయితే కంప్లీట్గా మనకు డాన్సింగ్ పొజిషన్లో మరి బంబం బోలే అవతార్లో స్వామివారిని అయితే చూస్తూ ఉన్నాం. ఈ యొక్క విగ్రహం కూడా చాలా యూనిక్గా అయితే కనిపిస్తూ ఉంది. ఇట్లా చూసినట్టయితే ఒక్కొక్క లైన్ మనం అయితే చూద్దాం. సో ఇక్కడ చూసినట్టయితే ఆ వైట్ ప్రైమరీ వర్క్ కూడా స్టార్ట్ అయిపోయింది. సో ఒక్కొక్క లైన్లో ఒక్కొక్క వర్క్ అయితే కంప్లీట్ అయితే రెడీగా ఉన్నాయి.
वो जो लास्ट वाला है वो वाला वो बुक नहीं है।
చాలా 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 బాగున్నాయి కదా విగ్రహాలు. లాస్ట్ ఇయర్ కంటే మరి ఈ ఇయర్ చూసినట్లయితే చాలా యూనిక్ మోడల్స్ అయితే మనం చూస్తూ ఉన్నాం ఈ మేకింగ్ వర్క్షాప్లో. సో ఫ్రెండ్స్, మీరు ఈ వీడియో చూసినప్పుడు అయితే కొంచెం స్లో మోషన్లో అయితే చూడండి, ఎందుకంటే నేను కొంచెం స్పీడ్గా అయితే వెళ్తున్నాను. ఎందుకంటే చాలా విగ్రహాలు చూపెట్టాలి కాబట్టి ప్రతిదీ కూడా నేనైతే ఆగి చూపెట్టలేను. ఇదైతే మీరైతే నోట్ చేసుకోండి. మీకు ఏ మోడల్ నచ్చిందో కూడా మీరైతే అడ్వాన్స్ బుకింగ్ అయితే చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. లేదంటే మీ దగ్గర ఏమైనా మోడల్ ఉంటే మాత్రం తీసుకొచ్చి వాళ్ళకి చూపెట్టినట్టయితే ఆ మోడల్కి సంబంధించి వర్క్ కూడా వాళ్ళు చేయడం జరుగుతూ ఉంటుంది. సో చాలా విగ్రహాలు అయితే చాలా బాగున్నాయి. నాకైతే ఆ ప్రతి విగ్రహం కూడా ఒక యూనిక్ మోడల్ అయితే కనిపిస్తూ ఉంది.
दिखा दो एक बार दिखा ना।
సో చాలామంది కూడా బుకింగ్ చేసుకోవడానికి అయితే రావడం జరుగుతూ ఉంది. మన వరంగల్తో పాటు చుట్టుపక్కల జిల్లాల నుండి కూడా చాలామంది రావడం జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే హైదరాబాద్ తర్వాత అంత మంచి మట్టి విగ్రహాలు తయారు చేస్తున్నారంటే ఒక వరంగల్కే చెందినట్లయితే మనం చూడొచ్చు. ఎందుకంటే లాస్ట్ 2 ఇయర్స్ చాలా సంవత్సరాల నుండి కూడా మన వరంగల్లో ఆ యూనిక్ మోడల్స్ మట్టి విగ్రహాలు అయితే మనం చూస్తూ ఉన్నాం. ప్రతి ఇయర్ కూడా చాలా మోడల్స్ అయితే వైరల్ అవుతూ ఉంటాయి. ఈసారి మరి ఏ మోడల్ వైరల్ అయితే అనేది మనం లాస్ట్ వరకు అయితే వెయిటింగ్ అయితే చేయాల్సి ఉంటుంది. ప్రతి సంవత్సరం మన వీడియోలో మన ఛానల్లో ఒక వీడియో అయితే వైరల్ అవుతూ ఉంది. సారీ,
मालूम है वो पहले पुराना कस्टमर मुझे मालूम है।
సో చూస్తున్నారు కదా, సో ఈ యొక్క మరి బాల వినాయకుడు ఇక్కడ మన చేయి చూసినట్టయితే ఏదో రాస్తున్నట్లయితే కనిపిస్తూ ఉంది. కంప్లీట్గా పెయింట్ వర్క్ అయిపోయినట్లయితే మనకు అవుట్లుక్ అనేది కనిపిస్తుంటుంది. సో చాలా చాలా బాగున్నాయి, బ్యూటిఫుల్ idols అయితే మనం చూస్తూ ఉన్నాం. సో ఇక్కడ చూసినట్లయితే మనకు ఇక్కడ 9 తలల విగ్రహాన్ని అయితే చూస్తూ ఉన్నాం, చాలా బాగుంది. సో ఇక్కడ మనం ముందు వరుసలో చూసినట్లయితే 5 తలలు, పైన చూసినట్లయితే 4 తలల మరి విగ్రహాన్ని అయితే చూస్తూ ఉన్నాం. కంప్లీట్గా బంబం బోలే అవతారులో మరి ఈ విగ్రహాన్ని అయితే చూస్తూ ఉన్నాం. నమస్తే సేట్జీ.
నమస్తే నమస్తే.
సో చూస్తున్నారు కదా, మన సేట్జీ మన వరంగల్లో మట్టి విగ్రహాలని పరిచయం చేసింది ఈ సేట్జీనే. సో ఎందుకంటే చాలా సంవత్సరాల నుండి ఇక్కడ వినాయక విగ్రహాలతో పాటు మరి నవరాత్రికి సంబంధించిన దుర్గామాత విగ్రహాలు కూడా స్పెసిఫిక్గా యూనిక్ మోడల్స్ వారు తయారు చేయడం జరుగుతూ ఉంది. ఇలాంటి విగ్రహాలు ఓన్లీ మన చూస్తున్న ఈ సేట్జీనే తయారు చేయడం జరుగుతూ ఉంది. వాళ్ళ టీం వర్క్తో పాటు అంత కంప్లీట్ కొత్త కొత్త మోడల్స్ ప్రతి సంవత్సరం కూడా తీసుకురావడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇప్పుడు మనం చూస్తున్న ఈ క్రెడిట్ మొత్తం కూడా ఆ ఈ సేట్జీదే. సో మిగిలిన విగ్రహాలు అయితే చూద్దాం. రామ్ రామ్ సేట్జీ.
నమస్తే సార్, నమస్తే.
నమస్తే.
వినాయక చవితి శుభాకాంక్షలు అందరికీ.
ఓకే.
చాలా సంతోషం మీరు వచ్చినందుకు ఇక్కడికి. మనం గత ఒక 15 సంవత్సరాల నుంచి మట్టి బొమ్మలు చేస్తున్నాము. ఇంతకు ముందు పిఓపి చేసేది, అది తగ్గు చేసుకుంటూ మట్టి విగ్రహాలు చేసుకుంటాం. ఇదే విగ్రహాల కోసం పూనాకు, కొరుట్లకు, ధూల్పేట్ ఇట్లా చాలా కాడ వెళ్ళేది. ఇప్పుడు మన వరంగల్ జిల్లాలో ఇక్కడ వెళ్ళే అవసరమే లేదు. మన వరంగల్ కాడనే మున్సిపాలిటీ ఆఫీస్ ఎంజిఎం పక్కకే తయారు చేస్తున్నాం. ఏ మోడల్ అంటే ఆ మోడల్. మీరు ఏ ఫోటోలు చేసి
ఇప్పుడు మన దగ్గర ఈ సంవత్సరం ఎన్ని విగ్రహాలు మీరు మేకింగ్ చేస్తున్నారు? ఎన్ని మోడల్స్ ఉన్నాయి మన మేకింగ్ వర్క్ షాప్ లో?
మన దగ్గర కమ్సే కమ్ 200 నుంచి 300 మోడల్.
ఓకే, ఒక విగ్రహం ఒక మోడల్.
ఒక్కటే మోడల్, ఒకటే జిల్లాకి ఒకటే మోడల్ బొమ్మ పోవాలి మనకు.
ఓకే,
దాంట్లోనే మోడల్ చేంజ్ చేంజ్ చేసుకుంటానే పోతున్నాం. మరియు రెండో విగ్రహాలు చేయం.
ఓకే. ఇప్పుడు మన దగ్గర రెండు వర్క్ షాపులు ఉన్నాయి. ఒకటి ఎనుమాముల మార్కెట్ దగ్గర ఒకటి, ఇది ఒక వర్క్ షాప్.
అవును అవును అవును.
సో అక్కడ
ఒకటేమో Enumala market 100 feet road, Balu fires opposite లోనే ఒకటి ఉన్నది మనది.
అవును. సో మనకు ఎన్ని ఫీట్ల నుంచి స్టార్ట్ అవుతుంది? హైయెస్ట్ ఎన్ని ఫీట్ల విగ్రహాలు ఉన్నాయి మన దగ్గర?
మన దగ్గర 3 ఫీట్ల నుంచి 20 ఫీట్ వరకు ఉన్నది విగ్రహాలు.
ఉన్నది.
ఇప్పుడైతే మనకు బయట ఉన్న ఒక 5 బొమ్మలు చూసారు కదా, అది 19 ఫీట్ ఒకటి ఉంది, 18 ఒకటి ఉంది, 17 ఉంది, 16 ఉన్నది.
అవును. ఓకే,
ఈ ఇన్ని ఫీట్ల వరకు మేము చేయగలుగుతాం.
ఇప్పటి వరకు ఎన్ని విగ్రహాలు బుకింగ్స్ అయినాయి?
మాకు దగ్గర దగ్గర ఒక 50-60% అయినాయి.
ఓకే,
60% వరకు దాటినాయి మనకు.
సో ఎట్లా అనిపిస్తుంది ఫీడ్బ్యాక్? ఎందుకంటే ప్రతి సంవత్సరం కంటే
చాలా ఇప్పుడు పోయినసారి నుంచి ఈసారి కూడా సేల్స్ బాగుంది.
అవును
మనకు పబ్లిక్ కూడా చాలా రెస్పాన్స్ ఇస్తున్నారు, చాలా కస్టమర్లు వస్తున్నారు, చాలా సంతోషం ఆనందిస్తున్నారు వాళ్ళు.
అవును. సో ఇప్పుడు మనం దీప్ సింగ్ గారి వారి మాటలు అయితే విన్నాం కదా. ఎందుకంటే ప్రతిసారి వచ్చినప్పుడల్లా కూడా దర్శన్ సింగ్ కానీ దీప్ సింగ్ కానీ వీళ్ళైతే మనకైతే కనిపించరు. ఎందుకంటే బ్యాక్ డ్రాప్ లో ఉండి కూడా అంత వరకు చేయించడం జరుగుతూ ఉంది. అదృష్టం ఏంటంటే ఫస్ట్ టైం మన వీడియోలో దీప్ సింగ్ గారు అయితే కనిపించడం జరుగుతూ ఉంది. వారు చాలా ఎగ్జైటింగ్ అయితే చెప్పడం జరుగుతుంది. వీళ్ళ షెడ్ నుంచి ప్రతి సంవత్సరం కూడా ఒక వినాయకుడు అయితే మన వీడియో ద్వారా అయితే వైరల్ అవుతా ఉంది. ఈ సంవత్సరం ఏ విగ్రహం వైరల్ అవుతుంది ఏందనేది మనం ముందు ముందు వీడియోలో అయితే చూద్దాం. రామ్ రామ్, నమస్తే, thank you. So ఇక్కడ మనకు ఎంట్రన్స్లోనే 19 నుంచి 20 ఫీట్స్ వరకు ఉన్న విగ్రహాలను అయితే చూస్తూ ఉన్నాం. ఇక్కడ మనకు 4 విగ్రహాలు అయితే రెడీ అయితే అవుతూ ఉన్నాయి. ఇక్కడ అది సిట్టింగ్ పొజిషన్లో విగ్రహాన్ని అయితే చూస్తున్నాం. ఇక్కడ స్టాండింగ్ పొజిషన్లో విగ్రహాన్ని అయితే చూస్తున్నాం. చాలా పెద్ద విగ్రహాన్ని అయితే చూస్తున్నాం. 20 ఫీట్స్ వరకు అయితే ఉన్నది. అలాగే ఇంకా ఇక్కడ ఒక గడ్డి వరకు అయితే అవుతుంది ఇంకో విగ్రహం, పెద్ద విగ్రహానికి సంబంధించి. ఇక్కడ చూసినట్లయితే ఇంకో విగ్రహం ఇక్కడ ఆల్రెడీ సిట్టింగ్ పొజిషన్లో ఒక 19 నుంచి 20 ఫీట్స్ వరకు ఈ విగ్రహం అయితే ఉంటుంది. ఇక్కడ ఇప్పుడు మనం చూస్తున్న విగ్రహం ఏదైతే ఉందో మోడల్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది. ఈ విధంగా మరి ఈ విగ్రహం అయితే ఫైనల్ స్టేజ్లో అయితే చూస్తాం. సో ఇక్కడ భయ వాళ్ళు అయితే గడ్డి వరకు అయితే చేస్తున్నారు, చూసినావు కదా. ఇప్పుడు గడ్డి వరకు అయిపోయిన తర్వాత మిగిలింది మెల్లమెల్లగా మట్టి వరకు కూడా స్టార్ట్ చేస్తారు. So one by one step అయితే వాళ్ళు ఆ విగ్రహాలు అయితే రెడీ చేస్తూ ఉంటారు.